ఆగు, ఏంది కొత్త చొక్కా, కొత్త ప్యాంటు, నీట్ గా రెడీ అవును. ఏంది మందలా, ఎక్కడ పోతున్నావు?
ఆ, అదే ఇప్పుడు నీకెందుకు ఇక్కడ దాకా పోతున్నావులే నేను.
ఎక్కడ దాకా అక్కడ ఏంది? నేను కూడా పోవాలి ఎక్కడ సరే. ఆగు, ఎక్కడికి పోయేది?
నేను మళ్ళీ వచ్చేస్తా.
ఆగు, నేను కూడా వస్తా.
ఆ? నువ్వు వస్తా? నువ్వెందుకు?
ఆ? నేను ఎందుకు, నేను ఒక్కదాన్ని ఉండలేదు ఇంట్లో. నేను వస్తే నీకు ఇబ్బంది అయ్యింది.
ఆ ఇబ్బంది కాదు, నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు రెడీ అవ్వాలంటే మళ్ళీ లేట్ అయిపోద్ది, నీ కష్టం.
ఆ?
మళ్ళీ నువ్వు వేరే చీర కట్టుకోవాలి, అంతా లేట్ అయిపోద్ది, అందుకని.
నాకేం కష్టం లేదు, నేను వస్తా. ఎంతలో ఒక చిటికలో పని నాకు అది, గబగబా రెడీ అయిపోతా.
అవునా?
ఆ.
సరే నీ ఇష్టం. అయినా ఎందుకు ఇప్పుడు అదంతా లేటు, ఇక్కడే ఉండు, నేను పోయి చేస్తాలే.
ఆ? ఆహా, నేను ఉండలే, నేను కూడా.
నేను తొందరగా పోయి చేస్తా.
ఆహా, నేను ఒక్కదాన్ని ఉండలేను, నాకు బోర్ కొడుతుంది, నన్ను కూడా తీసుకెళ్ళు.
ఆ?
నేను వస్తే ఏమైనా ఇబ్బంది ఏంది నీకు అసలు?
నువ్వేం ఇట్లా తగులుకున్నావు ఈరోజు?
ఆ? నన్ను తీసుకెళ్లాల్సిందే నువ్వు.
సరే. ఆ?
ఆ.
సరే రెడీ అవ్వు అయితే.
ఆ, ఉండైతే వెళ్ళపోకు, ఎక్కడికి వెళ్తున్నావా?
నేను ఏడబోతున్నా పోలా.
ఉండైతే.
ఆ.
ఏ చీర కట్టుకున్నావు అబ్బా? ఏ చీర కట్టుకున్నావు ఏంది? ఆ? ఏంది అసలు ఏం శబ్దం ఏమి రావట్లేదు, వెళ్ళిపోయాడు ఏంది అసలు?
అబ్బా!
వా!
ఏంది ఏమైంది అంతలా పరిగిస్తున్నావు?
ఆహా, నువ్వు వెళ్ళిపోయావేమో అనుకున్నా నేను.
నేను ఏడకి వెళ్తాను చెప్పాను కదా నేను తీసుకెళ్తానని. అబ్బా,
నువ్వేం నాన్న వచ్చేసావు, చూసి రాపలేదా?
నేను కాదు వచ్చేది, నువ్వు పరిగిస్తున్నావు ఏంది?
నువ్వు వచ్చేవు, నువ్వు అసలు వెళ్ళిపోయావేమో అనుకున్నా. ఏం సౌండ్ ఏం లేకపోతే నిశ్శబ్దంగా ఉండే వెళ్ళిపోయాను సైడ్లో.
చెప్పాను కదా నేను రెడీ అవ్వమని, ఎందుకు నీకు అంత తొందర?
నాకు కాదు, నీకు తొందర చప్పుని వచ్చేసావు నువ్వే.
నువ్వు పరిగిస్తుంటే నేను వచ్చి అడ్డం.
నువ్వు వెళ్ళిపోయావని అనుకున్నా నేను.
ఇంకా నువ్వు రెడీ అవ్వాలి అయితే ఇంకా?
రెడీ అవ్వాలా? నేను చీర చూసుకుంటున్నా.
అంటే ఇంకా నువ్వు రెడీ అవ్వాలా?
నేను రెడీ అవ్వాలా? చీర చూసుకుంటున్నా.
నువ్వు రెడీ అయ్యే లోపల గంటల గంట టైం పట్టద్దు, కానీ ఈ చీర బాగుంది, దీంతో వచ్చేసి పాత.
అబ్బా చీ, ఈ చీర నేను తీసుకున్నా, నేను వేసుకోవాలి నీ చీర అసలు భారీ ఇది చీర. చీ, నేను కొత్త చీర వేసుకుని వస్తా.
ఆ?
నేను కొత్త చీర కట్టుకుని వస్తా.
నువ్వు కొత్త చీర కట్టుకున్న లోపల 6 నెలలు పట్టదు టైం. అమ్మో, నువ్వు నిన్ను నమ్ముకుంటే నేను బాగాలేను అసలు.
6 నెలలు పట్టదు, 5 నిమిషాలు పట్టదు అంతే. ఒక 5 నిమిషాలు గబగబా రెడీ అయిపోతా.
5 నిమిషాల
నేను అసలు చీర అసలు నాకు నచ్చలా, నేను కొత్త చీర కట్టుకుంటా.
నిన్ను రెడీ అవ్వమని చెప్పి నేను బయటికి వెళ్ళి వచ్చే లోపల పరిగెత్తుకుంటూ వస్తా ఉన్నావు నువ్వు.
నువ్వు వెళ్ళిపోయావేమో అనుకున్నా, నీ శబ్దం వినపడలేక.
నేను చెప్పాను కదా ఈసారి అట్టుగా చెప్పుకొని వెళ్ళిపోతా.
ఆ?
ఆ, చెప్పినప్పుడు నువ్వు రెడీ అవుతున్నావు, రెడీ అవ్వట్లేదు కదా.
అదేంది అది? నేను చీర ఎత్తుకున్నాను కదా, 10 నిమిషాలు ఉండలేకపోయావు నువ్వైతే. నేను ఆ చీర ఎత్తుకున్నాను, నీకు అంత తొందర అయితే ఎట్లా నీకు?
సరే ఇప్పుడు ఏం చేయాలా?
నాకు ఒక 5 నిమిషాలు టైం ఇయ్యి.
5 నిమిషాలా? 5 నిమిషాలు రెడీ అయిపోతా.
5 నిమిషాలు రెడీ అయిపోతా.
నిన్ను నమ్ముకుంటే అంతే, ఇప్పటికి అరగంట అయింది, గంట నుంచి మాట్లాడుతున్నా కానీ ఇప్పుడు ఒక్కసారి ఏమీ లేదు.
నువ్వు మాట్లాడతా అంటే నేను ఏడ రెడీ అయ్యాను?
ఆ?
ఆ,
నిన్ను నమ్ముకుంటే అంతే, వద్దాగా నేను కూడా అయిపోయేటట్టున్నా.
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉండు, గబగబా రెడీ అయిపోతా.
అసలు నేను నీకు తెలియకుండా సైకిల్ వెళ్ళిపోతాను, గబగబని వచ్చి నీ కంట్లో పడిపోయా.
ఆ? ఏంది నాకు తెలియకుండా సై సైగ్గా వెళ్ళిపోవాలనుకుంటున్నావా? అంటే నేను నిన్ను ఎక్కడికి పంపినా?
ఆ?
నిన్ను ఎక్కడికి పంపినా?
ఇట్లా తగులుకుంటుంటివే, నీకు వెళ్ళిపోదాం అనుకున్నా.
తగులుకునేది కాదు. ఆ?
ఆ.
అంటే దొంగలాగా సైగ్గా నా కళ్ళు కప్పెట్టి వెళ్ళిపోవాలనుకున్నావు నువ్వా? అప్పుడు నేను ఏం చేస్తాను? నా సైగ్గా వెళ్ళిపోవడానికి నువ్వా?
సరే ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, నీకు ఎంత ఏం కావాలా?
నాకు 5 నిమిషాలు టైం ఇచ్చేయి.
5 నిమిషాలు చాలా, నేను బయట ఉంటా.
ఆ, ఆ. ఉంటా, బయట ఉంటావా?
ఆ.
అంటే వెళ్ళిపోతావా?
వెళ్ళను, చెప్పాను కదా ఉంటానన్నా.
ఒక 5 నిమిషాలు టైం ఇయ్యి.
5 నిమిషాలా?
ఆ,
నువ్వు పట్టుకుంటూ వదిలేటట్టు నువ్వు. సరే 5 నిమిషాలు లాస్ట్ ఛాన్స్ ఇది.
ఆ,
రెడీ అయితే రెడీ అవ్వు, లేదంటే నేను వెళ్ళిపోతా. నేను 5 నిమిషాలు బయట వెయిట్ చేస్తా, తర్వాత నీ ఇష్టం.
ఆ, సరే రెడీ అయిపో. ఆ, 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 ఆ.
ఏ చెప్పింది అర్థమైంది బాగా? ఏం దొంగతున్నావు నిజమేనా?
ఆ, నిజమే.
5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది నిజమేనా అసలు ఇదే?
రెడీ అయిపోతా, రెడీ అయిపోతా.
సరే నీ ఇష్టం.
ఆ, 5 నిమిషాలు.
ఇదే ఏంది, ఏం దిక్కులు చూస్తున్నావు ఏందా?
ఆ, ఏం లేదు, 5 నిమిషాలు రెడీ అయిపోతా.
బయట వెయిట్ చేస్తుంటా.
ఆ, 5 నిమిషాలు బయట ఉంటా అంటున్నాడు, అప్పుడు వెళ్ళిపోతాడు ఏంది? ఆగు.
ఏం మళ్ళీ పిలిచావా?
ఆ, నువ్వు బయట ఉంటా అంటున్నావు, సరిగ్గా వెళ్ళిపోతావు ఏంది?
నేను ఎందుకు వెళ్ళిపోతాను? ఉంటా, 5 నిమిషాలు ఉంటా.
ఆ?
ఆ, ఆ.
ఉంటావు కదా, వెళ్ళిపోతావు నువ్వు. నాకు 5 నిమిషాలు అని చెప్పి నువ్వు వెళ్ళిపోతావు.
వెళ్ళను, 5 నిమిషాలు ఉంటా, వెళ్ళను.
సైడ్ ఉండు, ఎలా బాబు. 5 నిమిషాలు రెడీ అవ్వకుండా వెళ్ళిపోతాడేమో. బావా, బావా.
ఏంది ఏంది మళ్ళీ పిలిచావా?
కాదు, నేను నాకు లేట్ అయిపోద్ది 5 నిమిషాలు అని చెప్పా నీకు.
ఆ,
ఈ చీరలను వచ్చేస్తాను పద.
ఆ. ఈ చీరలోనే వచ్చేస్తా.
ఆ,
అదే కదా నీకు ఇందాక అని చెప్పేదే.
కాదు, ఏం చెప్పేవులే.
అవును, ఇప్పుడు గంట పట్టింది, అదే ముందుగానే చెప్పు, నీ పాటికి వెళ్ళిపోయేవాళ్ళం కదా.
ఆ, అవును.
చెప్, నీతో పెట్టుకుంటే అంతే. ఇప్పుడు
సరే పద, అయితే ఇప్పుడైనా వెళ్దాం.
ఇంకేంది పోయేదే, నీ దెబ్బ టైం అంతా బొక్క.
ఆ, ఒరే, ఇప్పుడు ఇంకా నేను చీర కట్టుకోవడం కూడా ఆపేసాను కదా, పద ఈ చీరలను వచ్చేస్తా.
అదేదో ఫస్ట్ చెప్పొచ్చు కదా నువ్వా.
ఆ, నాకు కుదరలా, అదే ఇదే దీని చీరలో వచ్చేస్తా పద.
ఇప్పటికే లేట్ అయింది, రా రా.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా అయితే గంట సింబల్ నొక్కండి. మీరు సబ్స్క్రైబర్ చేస్తే గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది, అందువల్ల గంట సింబల్ నొక్కండి అని చెప్తున్నాను. ఫ్రెండ్స్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ అయితే ఎక్కువ తీయాలనిపిస్తుంది. ఫ్రెండ్స్ మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని. ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఫ్రెండ్స్ ఫస్ట్లోనే లాగ్ వీడియోలు తీద్దామంటే అది కుదరడం లేదు, అందుకని ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీస్తున్నాము. అయ్యే ఎక్కువ వైరల్ అవుతున్నాయి మాకు, అందుకని అయ్యే తీస్తున్నాం. ఫ్రెండ్స్ మీరు మమ్మల్ని ఇంత ఆదరించినందుకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే వెతికి పట్టుకొని వీడియో అయితే తీస్తాము. ఫ్రెండ్స్ మీరు సలహా ఇవ్వండి, ఇలాంటి వీడియో తీయండి, అలాంటి వీడియో తీయండి, మీరు ఏదైనా మీకు తెలిసిన కంటెంట్ ఏమైనా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్లో కామెంట్ చేయండి. మేమైతే తప్పకుండా తీస్తాము. ఫ్రెండ్స్ ముఖ్యంగా అయితే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి ముఖ్యంగా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది, వీడియో బూస్ట్ అవుద్ది. ఫ్రెండ్స్ మాకైతే రెన్యూ అయితే బాగా జరుగుతుంది, బాగా వస్తుంది. ఇదంతా మీరు మమ్మల్ని సపోర్ట్ చేయబట్టేను. ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాలనుకుంటే మాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఆ వీడియో తీసి పెడతాము. ఎందుకంటే పోయినసారి పెడితే వీడియోలు ఎక్కువ వైరల్ అవ్వలేదు, వీడియో మటుకు వైరల్ అవ్వలేదని మేము తీసి పెట్టట్లేదు, అందువల్ల పెట్టట్లేదు ఫ్రెండ్స్. మీరు కానీ మీకు ఆ వీడియో కావాలి, ఫలానా ఎంత వస్తుంది అమౌంట్ అని మీరు కానీ చెప్తే కామెంట్స్లో కామెంట్ చేస్తే మేము దానికి వీడియో అయితే తీసి పెడతాము. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో మా వీడియోస్ ఎలా ఉన్నాయో అందరూ కామెంట్స్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా అయితే కామెంట్ చేయండి. Okay friends, bye.